గాజువాక పెదగంట్యాడ నెల్లిముక్క శివపార్వతుల కళ్యాణ మహోత్సవం జరిగింది. గత 18 సంవత్సరాలుగా ఈ నెల్లిముక్క గ్రామంలో ఉన్న రామాలయం, శివాలయం, బ్రహ్మంగారి ఆలయ సముదాయంలో నిత్యం ఎన్నో పుణ్య కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ కార్తీక మాసం సందర్భంగా ఈ నెల రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు జరిపించారు. అందులో భాగంగా ఈ రోజు బహుళ శుద్ధ ఏకాదశి కావడం వల్ల శివపార్వతుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఆలయ కమిటీ పెద్దలు పులి రావణరెడ్డి, శ్రీరామ్మూర్తి, అప్పలరాజు, సాంబ పాల్గొన్నారు.
నా పేరు ముద్దుర్తి శ్రీరామ్మూర్తి అండి. నేను విశ్వబ్రాహ్మణ సంఘం తరపు నుండి మాట్లాడుతున్నాను. నేను ఈ పెదగంట్యాడ మండలం నెల్లిముక్కు గ్రామం. ఇది ఈ ఆలయాన్ని 2007లో నిర్మాణం చేయడం జరిగిందండి.
మేము పెదగంట్యాడ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం ఏర్పాటు చేసి నేటికి 17 సంవత్సరాలు కానొస్తుంది. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసాన మూడో వారం మరి బహుళ ఏకాదశి నాడు పార్వతీ పరమేశ్వర కళ్యాణం జరిపి మరి వేలాది మందికి అన్న సమారాధన కార్యక్రమం జరపడం జరుగుతూ ఆనవాయితీగా వస్తుంది. ఈ అన్న సమారాధన కార్యక్రమానికి మా సంఘ సభ్యులు మరియు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక పార్టీ వాళ్ళు.
ముందుగా ఆలయ కమిటీ పెద్దలు శ్రీరామూర్తి గారు, అప్పలరాజు గారు, సాంబా గారు, సత్యం గారు, అలాగనే అందరికి కూడా పేరు పేరున కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా విశేషం ఏంటంటే బహుళ ఏకాదశి పురస్కరించుకొని కార్తీక మాసం సందర్భంగా అన్న సమారాధన కార్యక్రమం అన్నటువంటిది ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా స్వామివారి కళ్యాణం కూడా ఇక్కడ ఏర్పాటు చేసి భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి తాలూకా ఆశీస్సులు తీసుకోవడం చాలా సంతోషకరమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.